ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా, గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా. గురుపాదములకు సమర్పించిన మనసే బ్రహ్మ స్వరూపంరా, గురు ఉపదేశం పొంది తరించిన మానవ జన్మే ధన్యంరా, మానవ జన్మే ధన్యంరా. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా, గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా. భవబంధాలను దూరం చేసి భక్తి విత్తనం నాటునురా, బాధరోధనల ఈ భయభ్రాంతుల భ్రమల నెల్ల కడతేర్చునురా. దుఃఖ నివారణ దుర్గుణ నాశన మొనరించువాడు గురువేరా, మానవ జాతికి దీనకోటికి మార్గదర్శి సద్గురువేరా, మార్గదర్శి సద్గురువేరా. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా, గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా. గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా.
అజ్ఞానమనే అంధకారమున విజ్ఞాన జ్యోతి గురువేరా. కర్మసారమును విశిదపరచి సన్మార్గముని చూపించునురా. అహమును బాపీహ పరమొసగి ఆత్మశుద్ధి గావించునురా. స్వార్థ రక్కసిని సమాధి చేసి సత్య సమిధ సద్గురువేరా, సత్య సమిధ సద్గురువేరా. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా. గురుతత్వబోధ గురు సత్యవేద మోక్షద్వారమును చేర్చునురా. గురుతత్వబోధ గురు సత్యవేద మోక్షద్వారమును చేర్చునురా. సృష్టి స్థితిలయ కారకులైన త్రిమూర్తులే శిక్షించినను నిష్ఠతోడ సద్గురుని స్మరించిన చేరదీసి రక్షించునురా. గురు ఆగ్రహానికే గురి అయితే తరుణోపాయం శూన్యంరా. గురుచరణాలే నమ్మిన వారికి శాశ్వత పరమానందంరా, శాశ్వత పరమానందంరా. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా. గురుతత్వబోధ గురు సత్యవేద మోక్షద్వారమును చేర్చునురా. గురుతత్వబోధ గురు సత్యవేద మోక్షద్వారమును చేర్చునురా.
అలాగే ఈరోజు ఈ సభలో కూర్చున్న ప్రతి ఒక్క గురువుకి కూడా తల వంచి నమస్కారం చేస్తున్నాను. విజయనగరం జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చి మాట్లాడుతుంటే నేను ప్రప్రథమంగా నమస్కరించుకోవాల్సిన వ్యక్తి నా ప్రథమ గురువు, నాకు ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఓనమాలు దిద్దించిన పూజ్యులైన నా తండ్రి గారు, ఎంఆర్ కాలేజీలో సంవత్సరాల సర్వీస్ని ఎంఆర్ కాలేజీకి అందించిన గౌరవనీయులు జీవీఆర్ సుబ్రహ్మణ్యం గారి బిడ్డనని చెప్పుకోవడానికి గర్వపడుతూ ఆయనకి ఈ టీచర్స్ డే సందర్భంగా తల వంచి నమస్కరిస్తున్నాను. ఆయన అడుగుజాడల్లో నడిచి నా సోదరి కళ్యాణి గారు కూడా ఎంఆర్ కాలేజీ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యారు. ఆవిడ వాళ్ళిద్దరూ కలిపి పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎంతో మందికి మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ తరహాగా చాలా మందికి విద్యాబోధ చెప్పారు. ఎందుకంటే నేను ఎవరిని కలిసినా, ఒక గురువుని కానీ ఒక అధికారిని కానీ ఎవరిని కలుస్తున్నా కూడా నాకు వాళ్ళు చెప్తున్నది ఒకటే, మేము మీ నాన్నగారి స్టూడెంట్ అని కానీ మీ అక్కగారి స్టూడెంట్ అని కానీ చెప్తున్నప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒక విద్యావేత్తల కుటుంబంలో పుట్టాను నేను. అలాగే భగవంతుడి కృప వల్ల మెట్టినిల్లు కూడా ఒక విద్యావేత్తల కుటుంబమే. మా మామయ్య గారు ఆంధ్ర యూనివర్సిటీలో బీఫార్మసీ ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. కాబట్టి ఈ సభలో మాట్లాడుతుంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉందని మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. గురువు అనే వ్యక్తి నిజంగా ఒక విద్యార్థి ఎదుగుదలకి ఎంత ఉపయోగపడతాడో మీ అందరికీ తెలుసు. ఎవరి మాటైనా వినరేమో కానీ మీరు విద్యార్థిని విద్యార్థులను అడిగితే ఎప్పటికైనా చిన్నప్పటి నుంచి పెద్ద అయినా కూడా గురువుని మటుకు మర్చిపోం, గురువు చేసిన విధానాన్ని, బోధనా విధానాన్ని కూడా మర్చిపోం. కాబట్టి ఇందాక అందరూ ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు చెప్పినట్లుగా మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, you influence all the students a lot. కాబట్టి మీరు చేసే విద్యా విధానం, విద్యా బోధన కూడా వాళ్ళకి వాళ్ళ జీవితానికి పనికొచ్చేటట్టు, వాళ్ళు మంచి విద్యార్థిని విద్యార్థులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దేటట్టు ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్ టీచర్స్ వాళ్ళందరూ కూడా చెప్తున్నప్పుడు ఆ విద్యార్థిని విద్యార్థుల తాలూకా ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళని మంచి దారిలో ఎలా నడిపించాలి అన్న విధానం మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే ఈరోజు మనం చాలా విభిన్న పెట్టే వాళ్ళని, చాలా అమానుషికంగా ప్రవర్తిస్తున్న వాళ్ళని చూస్తున్నాం. ఇవన్నిటికీ కూడా మనం మన విద్యా విధానాన్ని మెరుగుపరుచుకొని ప్రతి ఒక్కరిని విద్యావంతులుగా తయారు చేయాలన్నది మీ అందరూ కూడా ముందుండి నడిపిస్తారని ఇంకొకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివాను, మున్సిపల్ స్కూల్స్ అన్నింటిలో చదువుకున్నాను. ఇందాక పివిజి రాజు గారి గురించి చెప్పారు, ఆయన గురించి మనం అందరం గర్వపడాలి. తన యావదాస్తిని విద్యా సంస్థలకు దానం చేసిన మహానుభావుడు ఆయన.
ఆయన విజయనగరాన్ని ఒక విద్యా విద్యా నగరంగా తీర్చిదిద్దారు. కానీ మరొకసారి కలెక్టర్ గారికి నేను చెప్తున్నాను సార్, ఇక్కడున్న సంగీత కళాశాల కానీ, సంస్కృత కళాశాల కానీ, ఇక్కడున్న విద్యా విధానం కానీ ప్రతి ఒక్కరు చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇక్కడి నుంచి ఎంతో మంది మహానుభావులు బయటికి వెళ్ళారు. కానీ అవన్నీ కూడా అభివృద్ధికి నోచుకోవట్లేదు. ఈరోజు మన ఎంఆర్ కాలేజీ తీసుకున్నా కూడా అది అభివృద్ధి పదంలో నడిపించేటట్టు మీరు చూస్తారని నేను ఒక్కసారి మీకు మనవి చేస్తున్నాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి ఇంకా పెరగాలి. అలాగే సంగీత కళాశాలకి, సంస్కృత కళాశాలకి పూర్వ వైభవం తీర్చి తెస్తారని మిమ్మల్ని ఇంకొకసారి మనవి చేస్తున్నాను. ఎందుకంటే వేదం, నాలుగు వేదాలు గట్టిగా వినిపించే ప్రదేశం ఏదైనా ఉందంటే అది మన విజయనగరం జిల్లాదే, ఇంకెక్కడ మీకు వినిపించదు అది. సమయం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. కానీ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన తల్లిదండ్రుల ఆలోచన విధానం మారేటట్టు ప్రైవేట్ స్కూల్స్లోని కాన్వెంట్లోని చదివిస్తేనే పిల్లలు అభ్యున్నతికి గుర గురవుతారని, మంచి పొజిషన్లోకి వెళ్తారన్న వాళ్ళ ఆలోచన విధానం మారేటట్టు గవర్నమెంట్ స్కూల్స్ని తిరిగి పునరుద్ధరించి మంచి విద్యా విధానాన్ని మీరందరూ కూడా అందించి ప్రతి పేదవాడికి చేరువయ్యేటట్టు free education, right to education దిశగా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ ఊళ్ళో చదువుకునేటట్టు చేస్తారని తల్లిదండ్రులతో మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపించండి, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయకండి, మేము బాధ్యత తీసుకుంటామని మీరందరూ కూడా ముందుకు వస్తారని ఇంకొకసారి తెలియజేస్తూ ఈ TEACHERSDAY సందర్భంగా మీ అందరికీ కూడా ఇంకొకసారి ఆర్థిక శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత గురించి కానీ, దీని యొక్క ఎందుకు చేస్తున్నాం అనే అంశం గురించి కానీ మనం ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా వివరంగా మీకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అనేది అదొక వృత్తి కాదు, అది మామూలు ఉద్యోగం కాదు. అది నేను గతంలో చాలాసార్లు చాలా సమావేశాల్లో ఒకే మాట చెప్తూ ఉంటాను. మామూలుగా ఒక డాక్టర్ తన విధి నిర్వహణలో పొరపాటు చేస్తే ఒక మనిషికి అన్యాయం జరిగితే ఒక మనిషి చనిపోతాడు. ఒక ఇంజనీర్ తన విధి నిర్వహణ తప్పు చేస్తే ఒకరికో కొంతమందికో అన్యాయం జరిగింది.
అది ఒక లాయరు అతని విధి నిర్వహణలో తప్పు చేస్తే ఒకరికో కొంతమంది నష్టం జరిగింది. కానీ ఒక ఉపాధ్యాయుడు తన విధి నిర్వహణలో పొరపాటు చేస్తే వ్యవస్థ వ్యవస్థ నాశనం అయిపోద్ది. ఇది ఉపాధ్యాయుడు వృత్తికి ఉన్న విలువ, గౌరవం. అది అంత మహోన్నతమైన విలువ ఉన్న వృత్తి ఉపాధ్యాయ వృత్తిది. ఇది ఒకరికో ఇద్దరికో కొంతమందికో సంబంధించింది కాదు. వ్యవస్థని పుట్టించేది ఉపాధ్యాయ వృత్తి, వ్యవస్థని నిలబెట్టేది ఉపాధ్యాయ వృత్తి, వ్యవస్థను కొనసాగించేది ఉపాధ్యాయ వృత్తి. అది వృత్తిలాగా భావించడానికి లేదు, అది బాధ్యత. ఉపాధ్యాయుడు అనేది సామాజిక బాధ్యత. అది ఆ బాధ్యత నెరవేర్చడానికి మీరున్నారు. అది వృత్తిగా మీరు భావించడానికి కూడా కుదరదు. అది సామాజిక బాధ్యతగా మీరు నెరవేర్చిన అవసరం మీ మీద ఉంది. మీ ప్రతి ఒక్కరు కూడా మీరు, ఎందుకంటే ఈ రోజు మేమందరం ఇక్కడ కూర్చున్నా, మీరందరూ అక్కడ కూర్చున్నా, దీనికి కారకుడు గురువే, ఉపాధ్యాయుడే. ఆ ఉపాధ్యాయుడు వల్ల ఈ రోజు మనం మేమంతా ఇక్కడ కూర్చున్నా, మీరంతా ఇక్కడ కూర్చున్నారు. ఆ ఉపాధ్యాయుడు కానీ లేకపోతే, ఆ గురువు కానీ లేకపోతే ఈ దేశంలో కానీ లోకంలో ఎవరూ కూడా ఉన్న స్థానంలోకి వెళ్ళే అవకాశమే లేదు. అటువంటి వృత్తిని మీరు అవలంబిస్తున్నారు. ఇందులో ఇందాక చాలా మంది వక్తలు కూడా చెప్పారు, చాలా విలువలతో ఉన్న విద్యను మీరు నేర్పాలి, బాధ్యతమైన పిల్లలుగా తయారు చేయాలి సమాజంలో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అది కూడా మీ చేతిలో ఉంది. ఎందుకంటే ఒక విద్యార్థి ఎక్కువ సమయం మీ చేతిలో గడుపుతాడు, ఉపాధ్యాయుల దగ్గరే ఎక్కువ సమయం గడుపుతాడు తల్లిదండ్రుల కంటే కూడా, ఫ్రెండ్స్ కంటే కూడా. సో మీ ప్రభావం ప్రతి విద్యార్థి మీద తప్పకుండా ఉంటుంది. అందుకే ఎందుకంటే ఎవరిని ఏ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడిని కూడా ఈ విధంగా ఒక రోజుని డిసైడ్ చేసి సన్మానించుకోవట్లా. ఒక ఉపాధ్యాయుడు ఒక్కడికే టీచర్స్ డే అని పెట్టారు, మిగతా ఎవరికి కలెక్టర్స్ డే అని పెట్టలా, ఎమ్మెల్యేస్ డే అని పెట్టలా, ఎమ్మెల్సీ డే అని పెట్టలా, ఎవరికి డే లేదు. ఓన్లీ విద్యార్థులు ఉపాధ్యాయులు మాత్రమే టీచర్స్ డే అని పెట్టింది. ఎందుకంటే మీకున్న విలువ గౌరవం అది. మిమ్మల్ని సన్మానించుకున్నాం అంటే మిమ్మల్ని సన్మానించినట్టు కాదు, వ్యవస్థను సన్మానించినట్టు. వ్యవస్థను తయారు చేసిన మిమ్మల్ని సన్మానిస్తే వ్యవస్థను మేము సన్మానించుకుంటున్నాం. అది అది ఆ వృత్తికున్న విలువ గౌరవం కూడా. నేను నిన్న కూడా నిన్న మొన్న కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినప్పుడు నేను చెప్పాను. నేను నేను గతంలో ఇక్కడ పీఓఐటీగా పనిచేసినప్పుడు నేను నేను ఎక్కువగా విద్యా డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను. నాకు ఒక సపరేట్ కన్సర్న్ ఉంటుంది నాకు ఆ డిపార్ట్మెంట్ మీద. ఎందుకంటే నా తల్లిదండ్రులు టీచర్లే, అమ్మ నాన్న ఇద్దరు కూడా టీచర్సే, మా చెల్లి టీచరే, నేను బతుకుదెరువు కోసం టీచర్గా చేస్తున్నాను. నేను లెక్చరర్గా చేశాను, టీచర్గా కాదు లెక్చరర్గా చేశాను నేను యూనివర్సిటీలో. పార్ట్ టైం లెక్చరర్గా చేయడం జరిగింది అప్పుడు బతుకుదెరువు కోసం. సో ఈ వృత్తిలో ఉన్న విలువ నాకు యాభై సంవత్సరాలుగా తెలుసు, మరి కొత్త ఏం కాదు అది. సో మీరందరూ కూడా ఏంటంటే నెక్స్ట్ ఏదైతే జనరేషన్ మనం డెవలప్ చేయాలో, జనరేషన్ మనం క్రియేట్ చేయాలో, మీరందరూ కూడా మీ యొక్క పూర్తి బాధ్యతను, అది ఒక విధిగా కాకుండా ఒక బాధ్యతగా మీరందరూ అందరూ కూడా తీసుకుని చేపట్టవలసిందిగా మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఉత్తమ టీచర్గా ఎంపి ఎంపిక కాబడ్డారో వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇంకా మీరు మరిన్ని సార్లు కూడా ఉత్తమ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులుగా మీరు మరిన్ని సార్లు మళ్ళీ ఒక్కోసారి సన్మానింపబడాలని మరలా కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ విద్యాశాఖ తరఫున మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.